అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి, మిస్ శాడిస్ట్ నలభై ఏడవ భాగము. రచయిత వేదస్విని గారు. మీ ఇద్దరి మధ్య అన్ని సమస్యలు తొలగిపోయినట్టేనా అని ఉత్సాహంగా అడుగుతుంది మహాలక్ష్మి. మనస్విని చాలా కోపంగా బాధతో, నీకు పూర్తిగా నా గతం గురించి తెలుసు కదమ్మా, అలా ఎలా నువ్వు ఆలోచిస్తున్నావు అని, ఎందుకు అసలు ఆశలు పెట్టుకుంటున్నారు అని అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి, అమ్మా మను ఆగు, ఎందుకంత కోపం, నీకు జరిగిందేదో జరిగిపోయింది, ఇక దాని గురించి ఆలోచించడానికి ఏమీ లేదు, ఒక్కసారి నా మాట వినమ్మా అని అంటూ ఉంటుంది మహాలక్ష్మి. అయినా మనసుని ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. నిత్య మహాలక్ష్మితో జరిగిందంతా చెప్తుంది. మహాలక్ష్మి కోపంగా, మనస్వినికి అసలు బుద్ధి లేదు, ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు, కళ్ళ ముందు ఉన్న అదృష్టాన్ని కాళ్ళ తన్నుకుంటుంది, ఏం చేయాలి నేను అని బాధపడుతూ ఉంటుంది. ఏం బాధపడకమ్మా, ఖచ్చితంగా మనస్వినిలో మార్పు వస్తుంది, వీర్ గారితో చాలా సంతోషంగా ఉంటుంది అని ధైర్యం చెప్తూ ఉంటుంది నిత్య. నిత్య మనస్విని రూమ్ డోర్ కొడుతూ, మను ఉదయం నుండి ఏమీ తినలేదు, కొంచెం భోజనం చేద్దుకొనిరా అని పిలుస్తూ ఉంటుంది. మనస్విని బయటికి వచ్చి, నాకు ఆకలిగా లేదు నిత్య, నిత్య మీరు వెళ్ళి భోజనం చేయండి ప్లీజ్, నన్ను డిస్టర్బ్ చేయవద్దు, నా మనసేం బాగోలేదు అని రూమ్ డోర్ లాక్ చేసుకుంటుంది మనస్విని. మనస్విని ఫ్రెష్ అవుతూ, వీరా నన్ను ఎన్ని మాటలన్నాడు ఈరోజు అని తనని తాను అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు మనస్విని ముఖం నిజంగానే ఏడుపు ముఖంలాగా కనిపిస్తూ ఉంటుంది. వీరా అన్నది కరెక్టే, నా ముఖం నిజంగానే ఏడుపు కొట్టు మొహంలా ఉంది అని అద్దంలో చూసుకుంటూ కొంచెం బలవంతంగా నవ్వటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడు తనని తాను అద్దంలో చూసుకొని, ఈ బలవంతపు నవ్వు కన్నా ఆ ఏడుపు ముఖమే బాగుంది అని అనుకుంటుంది. అప్పుడే వీర తన గురించి, తన జుట్టు గురించి, తన డ్రెస్సింగ్ గురించి మాట్లాడటం గుర్తుకు వచ్చి మనసుని, నేను అమ్మమ్మలా ఉన్నానా, నాది బోరింగ్ ఫేసా, స్మిత మాత్రం బ్యూటిఫుల్ అంట, హాట్ అంట, నేను వీరాని అట్రాక్ట్ చేయాలని చూస్తున్నానంట, నన్ను చూస్తే తనకి ఫీలింగ్స్ రావటం లేదంట, ఇన్ని రోజులు కావాలని నాకు దూరం దగ్గరగా వచ్చాడు, మొన్నటికి మొన్న వీర తనకిష్టం వచ్చినట్లుగా నన్ను తాకుతూ కిస్ చేశాడు, ఇప్పుడు నా మీద ఫీలింగ్స్ లేవు అని నన్నే అంటున్నాడు అని కోపంగా వీరాని తిట్టుకుంటూ, అయినా వీర అన్నదాంట్లో తప్పేం లేదులే, వీర చాలా స్టైలిష్గా చాలా హ్యాండ్సమ్గా ప్రిన్సెస్ లాగా ఉంటాడు, తన పక్కన నేను ఏడుపు ముఖంతో డల్గా కనిపిస్తున్నాను, అందుకే వీర అలా అన్నాడు అని అనుకోగానే మనసునికి ఒక ఆలోచన వస్తుంది. నిత్య దగ్గర చాలా మంచి మంచి స్టైలిష్ డిజైనర్ శారీస్ ఉంటాయి, వెంటనే నేను తెచ్చుకొని కట్టుకొని చూస్తాను అని అనుకొని మెల్లగా డోర్ ఓపెన్ చేసి నిత్య రూమ్ వైపుకి చూస్తుంది. నిత్య కిచెన్ రూమ్లో మహాలక్ష్మితో పాటు మాట్లాడుతూ కనిపిస్తూ ఉంటుంది. వెంటనే మనస్విని నిత్య రూమ్లోకి వెళ్ళి తన కబోర్డ్ ఓపెన్ చేసి రెడ్ కలర్ శారీ తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మనస్విని నిత్య కట్టుకున్నట్లుగా శారీ చాలా స్టైలిష్గా కట్టుకుంటుంది. జుట్టుని మొత్తం అలా ఫ్రీగా వదిలేస్తుంది. ముఖానికి లైట్గా మేకప్ వేసుకుంటుంది. తర్వాత మనస్విని తనను తాను అద్దంలో చూసుకొని, ఇప్పుడు వీరా చూస్తే నిన్ను అమ్మమ్మ అని అంటాడా? చస్తే అనడు. చాలా హాట్గా అందంగా ఉన్నాను అని అంటాడు అని అనుకుంటూ నిత్య గుర్తుకు వచ్చి తను కూడా ప్రెగ్నెంట్ అయితే ఎలా ఉంటుందో చూసుకుందామని అనుకొని ఒక పిల్లో తీసి కొంగుచాటు నుండి తన పొట్ట మీద పెట్టుకుంటుంది మనస్విని. తన వీర బిడ్డ తన కడుపులో పెరుగుతూ ఉంటే ఎంత బాగుంటుందో అని ఆ బ్యూటిఫుల్ క్షణాలు ఊహించుకొని చాలా సంబరపడిపోతూ ఉంటుంది మనస్విని. మనస్విని చేసే చేష్టలన్నీ వీర్ సీసీటీవీ ఫుటేజ్లో గమనిస్తూనే ఉంటాడు. అమ్ము రెడ్ కలర్ చీరలో చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటే వీర తన కనురెప్పం ముయ్యటం కూడా మర్చిపోతాడు. చీర చాటు నుండి మనస్విని సన్ననైన నడుము, నాభి వీర మనసుని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటుంది. తన అమ్ము ప్రెగ్నెంట్ అయితే ఇంత అందంగా ఉంటుందా? ఈరోజు నా అమ్ముకి నా దిష్టే తగిలేలా ఉంది. నా అమ్ము కోరికను తొందరలోనే తీర్చాలి. మాకు మా అమ్మే మళ్ళీ పుడుతుంది అని గట్టిగా నమ్మకం ఉంది అని అనుకుంటూ మనస్విని సంతోషాన్ని చూసి మురిసిపోతూ ఉంటాడు వీర. అప్పుడే రాజేంద్ర చక్రవర్తి వీర రూమ్లోకి వచ్చి ఏం చేస్తున్నావు వీరా అని అడుగుతాడు. దాంతో వీర్ కంగారు పడుతూ ఏం లేదు డాడీ అని అంటాడు. రాజేంద్ర చక్రవర్తి వీర్ని అనుమానంగా చూస్తూ మరి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ తన చేతిలో ఉన్న ల్యాప్టాప్ని చూస్తాడు. రాజేంద్ర చక్రవర్తికి అర్థమవుతుంది తను అమ్ముని చూస్తున్నాడని. రాజేంద్ర చక్రవర్తి నవ్వుతూ చూడటం అయిపోతే తొందరగా భోజనం చేద్దుగాని రా, చేతికి దెబ్బ తగిలింది కదా, మెడిసిన్ కూడా వేసుకోవాలి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక్కడ అప్పటి వరకు చాలా సంతోషంగా ఉన్న మనస్వినికి తన సంతోషాన్ని చెడగొట్టే విధంగా తన నడుము, పొట్ట మీద, ఎదపై భాగంలో వీపు పైన కనిపిస్తున్న గతం తాలూకు చేదు జ్ఞాపకాలు చూసుకొని అంతలోనే ఒక్కసారిగా ఏడుస్తూ నేల మీద కుప్ప కూలిపోతుంది. ఏం ఆలోచిస్తున్నావు మను? అలా ఆలోచించడానికి నీకు ఏ అర్హత ఉంది అని అనుకుంటున్నావు? నీ కల కలగానే ఉంటుంది అని అనుకుంటూ ఇవి ఉండగా నీ కల ఎప్పటికీ తీరదు అని పిచ్చితనంతో తన శరీరంపై ఉన్న గాయాల గుర్తులను తొలగించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది మనస్విని. కానీ అవి చెరిగిపోవటం లేదు. నా జీవితానికి మాయని మచ్చగా ఉన్న ఈ గతం చెరిగిపోతే ఎంత బాగుంటుంది అని కంటికి మింటికి దారగా ఏడుస్తూనే ఉంటుంది మనస్విని. అది చూసి వీరాంశ్ మనసు తల్లడిల్లిపోతుంది. ఎందుకమ్ము, నీ ప్రమేయం లేని విషయాల గురించి ఎందుకంత బాధపడుతున్నావు? ఒకసారి నీ మనసు విప్పి చూడు. వీర నీకు ఎలాంటి బాధ లేకుండా చేస్తాడు. నా ప్రేమను నమ్ము అమ్ము అని బాధపడుతూ ఉంటాడు. వీరకి ఏం చేయాలో అర్థం కావటం లేదు. నేను ఇలా బలహీన పడకూడదు అని అనుకొని మనస్వినికి ఫోన్ చేస్తాడు. వీర మనస్విని తన కన్నీళ్లు తుడుచుకొని ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు మిస్టర్ వీరాంశ్ చక్రవర్తి గారు?
అని సీరియస్గా అడుగుతుంది. అప్పుడు వీర, నేను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇండియా వదిలి వెళ్ళిపోవాలి. అది మీ చేతుల్లోనే ఉంది. ఈ ప్రాజెక్ట్ తొందరగా కంప్లీట్ కావాలి. బడ్జెట్ ఫైల్ ఎంతవరకు వచ్చింది? రేపు ఆఫ్టర్నూన్ వరకు ఆ ఫైల్ కంప్లీట్ కావాలి అని చెప్తాడు. మనస్విని అలాగే మిస్టర్ వీర్, ఆఫ్టర్నూన్ వరకు రెడీ చేస్తాను అని ఫోన్ కట్ చేస్తుంది. మనస్విని వీరాన్ని స్వయంగా ఇండియా వదిలి వెళ్ళిపోతాను అంటున్నాడు, ఇక లేట్ చేయకూడదు అని అనుకొని బడ్జెట్ ఫైల్ ముందు వేసుకొని కూర్చుంటుంది. ఇలాగైనా తన బాధ కొంచెమైనా మర్చిపోతుందని అనుకుంటూ ఉంటాడు. మనస్వినికి ఎక్కువగా ఏడవటం వల్ల తన తల పగిలిపోతూ ఉంటుంది. వెంటనే మెడిసిన్ వేసుకుంటుంది. కానీ దాన్ని ఎప్పటికో నిద్ర పడుతుంది. వీర్ ఫిజికల్గా మెంటల్గా చాలా సఫర్ అవ్వడంతో అలాగే నిద్రపోతాడు. రాజేంద్ర కొంచెం సేపటికి వీర్ దగ్గరికి వచ్చి భోజనం చేయకుండా అలాగే పడుకున్నాడు అని చూసేసరికి వీర్ శరీరం కొంచెం కాలిపోతూ ఉంటుంది. రాజేంద్ర కంగారు పడుతూ వీర్కి జ్యూస్ తాగించి మెడిసిన్ ఇస్తాడు. వీర తల మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ వీరాకి లండన్ బ్రాంచ్లో వర్క్ ఉండటంతో వీరాకి వర్క్ బర్డెన్ తగ్గించడానికి ఆ వర్క్ చేస్తూ ఉంటాడు రాజేంద్ర. కానీ వీరాకి లైట్ ఫేస్పై పడటంతో డిస్టర్బెన్స్గా ఉందని రాజేంద్ర తన రూమ్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ మనస్వినికి కలలో వీర తనని వదిలి లండన్ వెళ్ళిపోతున్నట్లుగా వస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. మనస్విని నిజంగా వీర తనని వదిలి వెళ్ళిపోతాడేమోనని భయపడుతూ ఉంటుంది. తన మనసు ఎందుకో చాలా కకలావికలంగా అవుతుంది. ఒక్కసారి వీరాని చూడాలి, నా మనసు ప్రశాంతంగా ఉండదు. అసలే ఉదయం నా వల్ల చాలా పెద్ద దెబ్బ తగిలింది. బండరాయిలా ఉండిపోయాను తప్ప కనీసం తనకి కట్టు కూడా కట్టలేదు. వీర తిన్నాడో లేదో కూడా నేను పట్టించుకోలేదు. వీర తన మనసులో తన తల్లికి ఎంత స్థానం ఇచ్చాడో నాకు అంతే ఇచ్చాడు. కానీ నేనేం చేశాను? వీర ఆకలి కూడా తీర్చలేకపోయాను. తన గాయానికి మందుని కూడా కాలేకపోయాను అని తన మనసును తాను కంట్రోల్ చేసుకోలేక వీర దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. ఇంత రాత్రి నేను వెళ్తే అమ్మ నిత్య నన్ను వెళ్ళనివ్వరు, ఎక్కడికి వెళ్తున్నావు అని లేనిపోని ప్రశ్నలు అడుగుతారు అని అనుకొని మెల్లగా బాల్కనీలో నుండి కిందకి దిగుతుంది మనస్విని. తన కార్ తీసుకొని వీర ఇంటికి దగ్గరికి వెళ్తుంది. ఎవరికీ తెలియకుండా మెల్లగా గోడ దూకి వీర రూమ్లోకి వెళ్తుంది మనస్విని. మనస్విని వెళ్ళేసరికి వీర్ నిద్రపోతూ ఉంటాడు. Manaswini, sorry Veera, I'm really sorry, నీ విషయంలో చాలా కర్కశంగా బిహేవ్ చేశాను అని అంటూ దెబ్బ తగిలిన చెయ్యి పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. వీర్ చెయ్యి చాలా ఎక్కువగా కాలిపోతూ ఉండటంతో ఏంటి వీరా ఇంత జ్వరం వచ్చింది అని వీర్ తల మీద చెయ్యి వేసి చూస్తుంది. వీర్ తల కాలిపోతూ ఉంటుంది. వెంటనే మనస్వినిని తడిబట్ట తీసుకొని వచ్చి వీరా నుదుటిపైన చేతులకు త తుడుస్తూ ఉంటుంది. వీర నిద్రలోనే అమ్ము చెయ్యి గట్టిగా పట్టుకొని అమ్మా అమ్మా అంటూ ఉన్నాడు. అప్పుడు మనస్వినికి చిన్నప్పటి వీర గుర్తుకు వచ్చి వీరా నేను ఇక్కడే ఉన్నాను అంటూ తల నిమురుతూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర చక్రవర్తి వచ్చి మనస్విని చూసి, నేను నా కొడుక్కి ప్రేమనంతా పంచాను, ఏ లోటు లేకుండా చూసుకున్నాను. కానీ వాడికి తల్లి లేని లోటును మాత్రం తీర్చలేకపోయాను అమ్ము. వాడి అమ్మ చనిపోయిన తర్వాత మొదటిసారిగా నిన్ను చూసినప్పుడు, నీ స్పర్శ తగిలినప్పుడు నువ్వే వాడి తల్లివి అనుకున్నాడు. ఇప్పుడు కూడా నువ్వు వాడిని తాకగానే నువ్వే తన తల్లిగా అనుకుంటున్నాడు. ఇది ఏ జన్మ బంధమో ఏంటో అని రాజేంద్ర చక్రవర్తి అనుకుంటూ ఉంటాడు. తర్వాత రాజేంద్ర, అవును నేను మర్చిపోయాను, అమ్ము ఏంటి చీర కట్టుకుంది మొదటిసారిగా అని అమ్ముని చీరలో చూస్తూ కుందనపు బొమ్మలా ఉంది అనుకుంటూ మనస్విని వచ్చేసింది. నేను ఇక్కడే ఉంటే అమ్ము ఇక్కడ ఉండలేదు, కొంచెం సేపైనా వాళ్ళని ఒక దగ్గర ఉండనిద్దాం, వీర్ జ్వరం గురించి అమ్ము చూసుకుంటుంది అని అనుకొని అక్కడ నుండి వెళ్ళిపోతాడు రాజేంద్ర చక్రవర్తి. ప్రశాంతంగా నిద్రపోతాడు రాజేంద్ర. మనస్విని వీరాని చూడాలన్న హడావుడిలో చీర మార్చుకోవటం మర్చిపోతుంది. గంట వరకు వీర శరీరం కొంచెం చల్లబడుతుంది. మనస్విని అలాగే కూర్చొని నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే మనస్వినికి గుర్తు వస్తుంది తను చీర చేంజ్ చేసుకోలేదన్న విషయం. ఇప్పుడు ఎలా వీర ఒకవేళ నన్ను ఇలా చూస్తే నా ఒంటిపైన ఉన్న గాయాలు చూస్తాడు. వీరాకి అర్థమవుతుంది నా గతం. వెంటనే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. ఇప్పుడు వీరాకి కూడా ఫీవర్ తగ్గింది అని కంగారుగా అక్కడ నుండి లేవబోయి వాళ్ళని చూస్తుంది. కానీ మనస్విని చీర కొంగు వీర్ కింద ఉండటంతో మనస్విని వీర మీద పడిపోతుంది. దాంతో వీరకి మెలకు వస్తుంది. మనస్విని వెంటనే అక్కడ నుండి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. వీరకి నిద్రమత్తు వదిలి అటు ఇటు చూసేసరికి బెడ్ లైట్ వెలుగులో ఎవరూ కనిపించలేదు. వీర మనసుకు తెలుస్తుంది మనస్విని అక్కడికి వచ్చిందని. అలాగే తనకు తడిబట్ట వేస్తున్నట్లుగా కూడా అర్థమవుతుంది. ఇంత రాత్రి అమ్ము ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అనుకొని వెంటనే బెడ్పై నుండి లేస్తాడు. కాలుకి తడిగా తగిలినట్టు అనిపిస్తుంది. కింద వైపుకి చూస్తాడు. వీర కాలుకి కొంచెం రక్తం అంటుతుంది. వీర కంగారుగా మనస్విని కోసం వెతుకుతూ ఉంటాడు. మనస్విని కంగారులో చీకట్లో ఎవరికీ కనిపించకూడదని బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. మనస్వినికి ఉదయం నుండి ఏమీ తినకపోవటంతో కళ్ళు తిరుగుతూ ఉంటాయి. కళ్ళు మూతలు పడుతూ తన కంటికి ఏమీ కనిపించటం లేదు. చూసుకోకుండా స్విమ్మింగ్ పూల్ వైపుకు వెళ్ళి అనుకోకుండా అందులో పడిపోతుంది. అసలే మన అమ్ముకి నీళ్ళంటే భయం. ఆ నీళ్ళలో మునిగిపోతూ ఉంటుంది. నీళ్ళలో ఏదో పడినట్లుగా సౌండ్ వచ్చి వీర్ స్విమ్మింగ్ పూల్ వైపుకు పరిగెత్తాడు.